Hi friends, welcome to Ma Inti ruchulu. ఈరోజు మన ఛానల్లో మంచి రుచిగా సులభంగా చేసుకునే క్రిస్పీ కార్న్ని మీకు ఇంట్లో ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మన రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఎంతో ఇష్టంగా స్టార్టర్గా క్రిస్పీ కార్న్ని చాలా ఎంజాయ్ చేస్తూ తింటాం. మరి అంతగా ఇష్టపడే క్రిస్పీ కార్న్ని ఇంట్లోనే పర్ఫెక్ట్గా విత్ హైజీనిక్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. సాయంత్రం స్నాక్ అయినా లేదా వర్షం పడేటప్పుడైనా లేదా మొక్కజొన్నతో ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇంట్లో పిల్లల నుంచి పెద్దల వరకు బాగా ఇష్టపడేలా డిఫరెంట్గా చేయాలన్నా ఇలా చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మరి ఎందుకు లేట్ చేయకుండా కరకరలాడే క్రిస్పీ కార్న్ని టేస్టీగా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా 2 మొక్కజొన్న పొత్తులు తీసుకుని వాటిని గింజల్ని మొత్తం సెపరేట్ చేసుకోవాలి. పొత్తుల్ని అనాలే ఉడికిస్తే గింజలు తీయడం కష్టం కాబట్టి పచ్చిగా ఉన్నప్పుడే వీటి గింజలను అయితే మాత్రం మనం మొత్తం అన్నీ తీసేసుకోవాలి. చూసారా, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చాలా సింపుల్గా గింజల్ని తీసుకోవచ్చు. తీసిన గింజలన్నింటినీ ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గింజలు ఉడికించడానికి సరిపడా నీటిని స్టవ్ మీద పెట్టుకుని ఒక స్పూన్ సాల్ట్ వేసి మరిగించాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న స్వీట్ కార్న్ని నీటిలో వేసి బాగా ఉడికించుకోవాలి. ఇవి ఉడుకుతున్నప్పుడు కొంచెం ఉబ్బి మొత్తం అన్నీ కొంచెం కొంచెంగా పైకి తేలుతుంటాయి. ఈ ప్రాసెస్ అంతా జరగడానికి ఒక 5 మినిట్స్ టైం అయితే పడుతుంది. చూసారు కదా, వీడియోలో చాలా పర్ఫెక్ట్గా క్లియర్గా కనిపిస్తుంది. ఇవన్నీ బాగా ఉడికిపోయాక ఒకసారి కలిపి చేతితో తీసుకుంటే మనం చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటాయి గింజలు. అప్పుడే మనకు బాగా ఉడికినట్టు. కలర్ కూడా బాగా చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు మనం వీటిని ఒక జాలీగడ్డతో నీళ్లు లేకుండా మొత్తం నీళ్ళన్నీ ఆరిపోయేలా ఒక జాలీగడ్డ తీసుకుని ప్లేట్లో వేసుకోవాలి. ఈ ప్లేట్లో వేసుకున్న వాటిలో స్పూన్తో మొత్తం ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఇవి బాగా చల్లారాక ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుని స్వీట్ కార్న్కి బాగా పట్టించాలి. ఇలా కలుపుకున్నప్పుడు తడిగా ఉంటుంది కాబట్టి మనం ముందైతే మైదా వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ కారం కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలి. వీటిని కోట్ చేయడానికి ఒక 2 స్పూన్స్ మైదా, అలాగే హాఫ్ కప్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. ముందుగా 2 స్పూన్స్ మైదా వేసి వీటిని బాగా కోట్ చేయాలి. చేత్తో ముట్టుకుంటే చేతికి పిండి అంటుకుంటుంది కాబట్టి చేత్తో కలపకుండా స్పూన్తోనే కలుపుకోవాలి. ముందుగా మనం మైదాకు బదులు కార్న్ఫ్లోర్ వేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న తడికి మొత్తం ముద్దయిపోతుంది కాబట్టి ముందుగా మైదా వేసుకుని కోట్ చేసుకోవాలి. ఈ పిండి అంతా బాగా కలిపేసుకున్నాక ఒక హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. దీన్ని కూడా ఒక స్పూన్తో మనం మొత్తం గింజల మీద స్ప్రెడ్ చేసుకుంటూ స్పూన్తో కలుపుకోవాలి. చెయ్యి అన్నది అసలు యూస్ చేయకూడదు.
పిండి బాగా కోట్ చేసుకుంటే క్రిస్పీ కార్న్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఇలా మొత్తం అంతా పిండిని కోట్ చేసుకున్నాక ఒకసారి మీరే డైరెక్ట్గా చూడండి, పిండి గింజలకి ఎంత పర్ఫెక్ట్గా పట్టుకున్నది అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇదంతా బాగా కలిపేసుకున్నాక డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ముందుగా కలిపెట్టుకున్న స్వీట్ కార్న్ని ఒక జాలి గరిటెలో వేసి ఎక్స్ట్రా ఉన్న పిండిని మొత్తం ఇలా జల్లించేసుకుని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ గింజలను అందులో వేసుకుంటే నూనె చిమ్మకుండా మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్ ఫ్రై చేశాక ఇవి గోల్డెన్ కలర్లోకి వస్తాయి. ఇలా గోల్డెన్ కలర్ బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని తీసేసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. మనకు చల్లగా వర్షం పడేటప్పుడు లేదంటే స్నాక్గా తినాలనుకున్నప్పుడు ఇలా చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీటి మీద ఆనియన్స్, టమాటోతో అలాగే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే పిల్లలు కూడా చాలా అట్రాక్ట్ అవుతారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఒకసారి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ రెసిపీని మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఇంకా బాగా నచ్చితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.